వరద బాధితులందరినీ ఇక్కడ పునరావాస కేంద్రాల్లో ఉంచి వాళ్ళకి ఏదైతే సదుపాయాలన్నీ అన్ని పార్టీల తరఫున స్వచ్ఛందంగా వచ్చి బాగా చూసుకోవడం జరుగుతుంది. వారికి ఈ సదుపాయాలతో పాటు ఏదైతే ఇప్పుడు క్లైమేట్ చేంజెస్ వల్ల, ఈ వరద ముంపు గ్రామాల్లో వాళ్ళకు ఉన్న ఇన్ఫెక్షన్ వల్ల ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉండే జ్వరాలు కానీ, రొంపలు కానీ, దగ్గులు కానీ ఏ ఇబ్బంది ఉన్నా సరే ఐయంఎ ఆకివీడు తరఫున ప్రైవేట్ డాక్టర్స్ అందరం కూడా రేపు ఒక టీం కింద వచ్చి కొంచెం వాళ్ళకి ఏ అయితే ఇబ్బందులు ఉంటాయో అన్నిటికీ మేము పరీక్షలు అవి చేసి సలహాలు అవి ఇవ్వడం జరుగుతుంది. రేపు ఒక్కరోజే కాకుండా ఈ ఇక్కడ ఎన్ని రోజులు ఉంటే వాళ్ళు అన్ని రోజులు కూడా వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది వచ్చినా సరే ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ నర్సు ఉంటారో వాళ్ళ ద్వారా గవర్నమెంట్ ఇచ్చే మందులే కాకుండా వాళ్ళకి ఇబ్బంది అయ్యి ఏదైనా అవసరం అవుతుంది అనుకుంటే ఇక ఆకివీడు ఐయంఎ తరఫున డాక్టర్లు అందరూ కూడా ఫ్రీగా వాళ్ళకి కన్సల్టేషన్, వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నా సరే ఫ్రీగా వాళ్ళకి కన్సల్టేషన్ చేసి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అన్నీ ఫ్రీగా చేసి పెడతామని చెప్పి మాట.
వ్యాధులు, అంటురోగాలు విజృంభించేటువంటి అవకాశం ఉంది వాతావరణం కారణంగా. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. వాటిని నివారించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి ఆపత్కర సమయంలో మరి ఐయంఎ తరఫున డాక్టర్ గారు వచ్చి మేము ఉచితంగా రోజు కూడా, ఒక్కరోజు కాదు రోజు కూడా పరీక్షలు నిర్వహించి దాని తాలూకు వైద్యాన్ని, మందుల్ని అందజేస్తామనేటువంటి విషయాన్ని చెప్పినందుకు వారిని ఐఎంఏని, ప్రతాప్ గారిని, మహేష్ గారిని కూడా అభినందిస్తాం.